హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అందరూ బాగున్నారా? అందరికీ ఈరోజు కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. ప్రతిరోజు మనం మెడిటేషన్ పాయింట్స్ చెప్పుకుంటున్నాం కదా, అందులో ఈరోజు చెప్పుకునేటటువంటి మంచి మాటలు విధి విధానం అండి. విధి అంటే ఏంటి, విధానం అంటే ఏంటి అనేది మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. కానీ నేను తెలుసుకున్న విధానాన్ని మీకు తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. విధి అంటే పద్ధతి, విధానం అంటే ఆచరించటము. విధి అనేది మనం ఏదైతే మనకు గౌరవ మర్యాదలు, ఒక సంఘం యొక్క మర్యాదలు, కుల మర్యాదలు ఏవైతే ఉన్నాయో ఆ విధి ప్రకారము మనం ఆ విధానము అంటే ఆ పద్ధతిలో ఆచరించడం అండి. విధి అంటే పద్ధతి, ఆ విధానము అంటే ఆచరించడము. మనం ఏవైతే మన కుల మర్యాదలు, లోక మర్యాదలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో వాటి విధానాన్ని పట్టే మనం ఆచరించాలి. మనం అదే విధంగా నడుచుకోవాలి. అప్పుడే మనకి ఇంట్లో వాళ్ళపైన మన పైన కొన్ని మర్యాదలు, కొన్ని గౌరవాలు ఉంటాయి. మనకు కూడా అలాంటి గౌరవాలే దక్కుతాయి. లేదు విధి విధానంలో విధి తప్పినా పొరపాటు, మన సంఘంలో గౌరవ మర్యాదలు కావచ్చు, మన కుల మర్యాదలు కావచ్చు, లోక మర్యాదలు కావచ్చు, అన్నీ కూడా ఈ మూడింటిలో కూడా ఏదొక్కటి తప్పినా సరే మనకు అగౌరవం అనేది ఏర్పడుతూ ఉంటుంది. స్త్రీ కానీ పురుషుడు కానీ విధిని విధానాన్ని నేర్చుకున్నప్పుడు ఆ కుటుంబము సుఖ సంతోషాలతో ఆనందంగా గడపగలుగుతుందండి. విధిని బట్టి విధానం తయారవుతుంది అని చెప్తూ ఉంటారు కదా. నీ విధి ఏంటిరా, నీ విధానం ఏంటి, నాకు నచ్చటం లేదు అంటారు. అంటే మన కుల మర్యాదలు, లోక మర్యాదలు, సంఘం మర్యాదలు ఇలాంటి వాటి ఈ మూడింటిలో ఏదో ఒకటి లోపం ఉన్న కారణంగా విధి విధానంలో లోపం ఉంది అని తెలిసిపోతుంది. అయితే విధిని పట్టే విధానం తయారవుతుంది అని అనుకున్నాం కదా. విధానం ఉండి విధి లేకపోయినా పొరపాటు అవుతుంది, విధి ఉండి విధానం లేకపోయినా పొరపాటే అవుతుంది అనేది మనకు అనుభవపూర్వకంగా ఎన్నో విషయాల్లో మనం ఆచరించి ఉంటాము, తెలుసుకొని ఉంటాము, ఒప్పుకొని ఉంటాము. కానీ ఒప్పుకోమండి. ఎవరు ఏదైనా చెప్పినా సరే ఈ విధానం ఇది కాదు, చేసే విధానం ఇది కాదు, మాట్లాడే విధానం ఇది కాదు, మీరు నడుచుకునే విధానం ఇది కాదు అంటే మనకు మనమే దేహ అహంకారానికి వశమైపోయి, దేహ అభిమానానికి వశమైపోయి వాటన్నింటినీ మనం లెక్క చేయమండి. అయితే విధిని పట్టే విధానం తయారవుతుంది. మనకంటూ కొన్ని విధులు ఉన్నాయండి. ఆ విధుల్ని కరెక్ట్గా నిర్వర్తించగలిగినప్పుడే మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎదుటి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా కాపాడగలిగిన వాళ్ళం అవుతాము. అదేనండి మర్యాద రేఖలు అని మనం చెప్పుకుంటూ ఉంటాము. దీనికి సీతారాముల కథ కూడా ఉదాహరణ చెప్తూ ఉంటారు కదా. విధి అయితే ఉంది, విధానంలో లోపం జరిగిన కారణంగా, అంటే ఆచారంలో లోపం జరిగిన కారణంగా సీత రావణాసురుడి వశమైంది అని చెప్తారు. విధానం అంటే ఆచరించడం అనుకున్నాం కదా. ఎప్పుడైతే సీత ఆ విధాన మర్యాద రేఖ బయట అడుగు పెట్టారో, అంటే ఆచారం తన భర్త ఏ రేఖ అయితే గీసి పెట్టి వెళ్ళారో ఆ రేఖ దాటి ఉల్లంఘన చేసిన కారణంగా విధిని తప్పారు, విధానాన్ని తప్పారు అని మొత్తం రామాయణం అంతా కూడా ఈ రేఖ మర్యాద రేఖ లోపల నుండి దాటిన కారణంగానే ఈ కథ అంతా నడిచింది. ప్రతి ఒక్క కథలో కూడా, ప్రతి ఒక్కరి చరిత్రలో కూడా ఎవరిదైతే విధి విధానం కరెక్ట్గా ఉంటుందో వాళ్ళ జీవితము చరిత్రవంతంగా తయారవుతుంది. వాళ్ళ జీవితంలో ఈ రోజు వరకు కూడా చరిత్ర చిరస్మరణీయంగా ఉంది అని మనం కథల రూపంలో ఎన్నో తెలుసుకున్నాం కదా. అయితే మనకు కూడా కొన్ని కుల మర్యాదలు, లోక మర్యాదలు, వంశ మర్యాదలు, ఇలా ఇంటి మర్యాదలు, ఇలా రకరకాల మర్యాదలు రేఖల లోపల మనం ఉండాలి. అందుకే వాళ్ళ విధానం సరిగా లేదు కాబట్టి, అంటే వాళ్ళ ఆచార వ్యవహారాలు సరిగా లేవు కాబట్టి వాళ్ళ పిల్లలు ఇలా తయారయ్యారు, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ విధి మంచిది కాదు అని ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక రూపంలో ఈ చర్చ వస్తూనే ఉంటుంది. అయితే మనకి ఎప్పుడైతే మనకు తెలుస్తుందో, మనకే ప్రశ్న వస్తుందండి, మనం విధానం తప్పింది, అంటే మన ఆచారం తప్పింది, మన పద్ధతి తప్పింది, నీ ఆచారం ఏంటిరా అంటూ ఉంటాం కదా. ఆ ఆచారంలో, ఆ మర్యాదల్లో ఏదైతే మనం ఉల్లంఘన చేస్తామో అప్పుడే మనకు దుఃఖము, అశాంతి, అలజడి, ఎన్నో రకాల దుఃఖాలకు కారణమైపోతుందండి. ఒక్క మన మర్యాద రేఖలు అనేవి కొన్ని ఉంటాయి కదా, మన కుల మర్యాదలు ఉంటాయి కదా, వంశ మర్యాదలు ఉంటాయి కదా, వాటి ఉల్లంఘన ఏదైతే జరుగుతుందో అప్పుడే మనకు అన్ని రకాల అలజడులు మన జీవితంలో ప్రవేశిస్తాయండి. ఒక్క మన జీవితంలోనే కాదు, మనకు అనుబంధంగా ఉన్న వాళ్ళందరి జీవితాల్లోనూ ఈ దుఃఖపు అలలు వ్యాపించేస్తాయండి. ఒక కుటుంబం కావచ్చు, ఒక వీధి కావచ్చు, ఒక ఊరు కావచ్చు, ఒక జిల్లా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక కుటుంబం నుంచి ఒక్కరి నుంచే మొదలవుతుంది ఏదైనా కూడా. ఒక్కరిలో పరివర్తన వచ్చినప్పుడే మిగతా వాళ్ళు చూసి నేర్చుకుంటారు అని మనకు అనేక రూపాల్లో కథలుగా చరిత్రలో నిలబడిపోయి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆచరించగలిగితే, గలిగితే కాదు ఆచరించాలి. మన కుల మర్యాదలు ఏంటి, వాటిని గౌరవించి ఆచరించగలిగితే ఆ విధి విధానం వల్ల మిగతా రాబోయే తరాలు కూడా మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటారు, మంచిగా నడుచుకుంటారు, మంచిగా మాట్లాడతారు, మంచిగా ఆలోచిస్తారు. ఇవన్నీ కూడా ఆలోచన కూడా విధి విధానం వల్లనే తయారవుతుందండి. ఆలోచన ద్వారానే విధి విధానం తయారవుతుంది. ఇది కరెక్ట్ అంటారా కాదంటారా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please friends.